యెహోవాను విడిచి వేరొకరిని అనుసరించి వాడికి శ్రమలు విస్తరిస్తాయట. హల్లెలూయా. యెహోవాను విడిచిపెట్టి ఇదిగో నీకు నచ్చినట్లుగా నీ నచ్చిన మార్గాల్లో నువ్వు తొలగిపోతే, ఆయన్ని విడిచిపెట్టి నీకు నచ్చినట్లుగా మరొక త్రోవలోనికి, మరొక మార్గంలోనికి, మరొక విధానములోనికి నువ్వు నడుచుకుంటే నీ జీవితంలో కలిగేది దేవుని నాశనం, దేవుని ఉగ్రత, ఉగ్రత. హల్లెలూయా. అనేక వాటికి దేవుడు అప్పగించటమే కాక ఇదిగో దేవుని ఉగ్రత చేత నిన్ను నాశనం చేయాలనుకుంటాడు. ఇక్కడ చూస్తే మనం ప్రియమైన బిడ్డలారా, ఆ నినివే పట్టణం బహు ఘోరముగా దేవుని దృష్టికి కనబడినందున వాటిని ఆయన ఉగ్రత చేత, ఆయన కోపాగ్ని చేత వాటిని నాశనం చేయాలనుకున్నప్పుడు వాళ్ళు ఆ మాట విని విశ్వసించి దేవుని తట్టు తిరిగి దేవుని సన్నిధిలో మోకరిల్లి ఉపవాసాలు ఉన్నారు, పసి పిల్లలతో సహా. ఎంత అద్భుతమో చూడండి. హల్లెలూయా. పెద్దవారేమి, గనులేమి, అల్పులేమి, చిన్నవారైనా, పశువులైనా, పసి బిడ్డలు, పాలు త్రాగు పసి బిడ్డలైనా అందరూ ఉపవాసం ఉండాల్సిందే.